ఎంపీగా చేసే పోరాటం కాదు, ప్రవీణ్ కుమార్ని ఎంపీగా చేసే పోరాటం కాదు. ఉదాహరణకు నేను రిటైర్ అయినప్పుడు నా జీతం రెండు లక్షల అరవై మూడు వేల రూపాయలు. రెండు లక్షల అరవై మూడు వేల రూపాయలు ప్రభుత్వం నాకు కారు ఇచ్చింది, ప్రభుత్వం మాకు బంగ్లా ఇచ్చింది. ఇవన్నీ హంగులు ఆర్భాటాలు వదులుకొని నేను ఏడు సంవత్సరాల ఉద్యోగం మిగిలి ఉండగానే రాజకీయాల్లోకి వచ్చాను. మిత్రులారా, పార్లమెంటు సభ్యునికి వచ్చే జీతం ఎంతో తెలిస్తే మీరు పరిశాన్ అవుతారు. ఒక లక్ష రూపాయలు మాత్రమే. ఇది ఒక ప్రోటోకాల్ కోసము, ఒక హంగు కోసము, ఒక ఆర్భాటం కోసము, ఒక హోదా కోసము వచ్చిన ప్రయత్నం కాదు. ఒక రాష్ట్ర చరిత్రను, రాష్ట్ర స్థితిగతులను, ఒక జాతి అభివృద్ధిని, జాతి అంటే అన్ని జాతులు, పేద జాతులందరి జీవితాన్ని, గమ్యాన్ని, గమనాన్ని సమూలంగా మార్చి వాళ్ళను ప్రగతి పదంలో నడిపించే ఒక గొప్ప అవకాశం కాబట్టి ఇవాళ మన పార్లమెంటుకు పోవాలని అనుకుంటున్నాం మిత్రులారా. జీతం కోసం కాదు, జీతం కోసం కాదు. నిజంగా చెప్తున్నా, రెండు లక్షల అరవై మూడు వేల రూపాయల జీతము, ఒక లక్ష రూపాయల జీతానికి తేడా మీకు తెలుసు. కానీ ఈరోజు ఒక గొప్ప ఆశయం కోసం చేస్తున్న ప్రయత్నం మాత్రమే ఈ పార్లమెంటులోకి పోవడం. ఇవాళ చాలా మంది అన్నారు, ప్రవీణ్ కుమార్ నువ్వు మొన్నటి వరకు బహుజన్ సమాజ్ పార్టీలోనే ఉన్నావు, ఇవాళ బీఆర్ఎస్ లోకి వచ్చినావు అన్నాడు. నేను మిత్రులారా, నేను ముందరనే చెప్తున్నా, జెండా ఏదైనా ఎజెండా మన ప్రజ ప్రజలదే. ఇప్పటికీ చెప్తున్నా, కళ్ళు గీసే కార్మికుల కుటుంబాల నుండి మళ్ళీ కళ్ళు గీసే కార్మికుల కుటుంబాలు మాత్రమే రాకూడదు, వాళ్ళ పిల్లలు కంప్యూటర్ సైంటిస్టులు కావాలి. గ్రానైట్ పరిశ్రమల్లో గన్నేటు పట్టుకొని గన్నేటు పట్టుకొని మరి గుట్టలను కొండలను పిండి చేసి కొండలు పిండి చేసి వాళ్ళ నెత్తురే కంకరగా మార్చి ప్రాజెక్టులు బిల్డింగులు కడుతున్న వడ్డెర సోదరుల కుటుంబాల నుండి జార్జియా టెక్నాలజీ యూనివర్సిటీలో చదివే బిడ్డలు పుట్టాలి. అవునా కాదా? డబ్బులు కొట్టే డబ్బులు కొట్టే చేతులు రేపు డాలర్లు కూడా సంపాదించాలి. చెప్పులు కుట్టిన చేతులు చరిత్ర తిరగ రాయగలగాలి మిత్రులారా. అవునా కాదా? ఎర్ర బస్సు ఎక్కలేని మన మరిమడ్ల తండా బిడ్డలు, వట్టిమల్ల తండా బిడ్డలు, కోనరావుపేట తండా బిడ్డలు, దూమాల, సుద్దాల, సనుగుల, గర్జనపల్లి, వీర్నపల్లి, అదేవిధంగా కోనాపూరు, తిరుమలాపూరు, ఇప్పలపల్లి, రుద్రంగి, చందుర్తి, అదేవిధంగా చొప్పదండి నుండే ఎదురుగడ్డపల్లి, ఆర్నకొండ, అదేవిధంగా తేలుకుంట, అదేవిధంగా ఈ వెలిశాల, ఇలాంటి గ్రామాల పిల్లలు, పచ్చినూరు గ్రామాల పిల్లలు, అదేవిధంగా మానకొండూరు గ్రామాల పిల్లలు, అదేవిధంగా ఇంకెంతో దూరంగా ఉండే పేద బిడ్డలు ఎర్ర బస్సు ఎక్కలేని కుటుంబాల నుండి రేపు ఎయిర్ బస్సులో ఎక్కే విధంగా.